అంటే గాలి, నీరు, తిండి మనకి ఎంత అవసరమో మనం ఇతరుల్ని అర్థం చేసుకోవడం, ఇతరుల్ని మనల్ని అర్థం చేసుకోవడం కూడా అంత ప్రాముఖ్యమైంది. దీనికి తోడ్పడేది ఒక్క వినడం మాత్రమే. ఓకే, చెప్పేవారికి ఏం జవాబు ఇవ్వాలో ఆలోచించకుండా వినడమే నిజమైన వినడం. మనం ఏం చేస్తామంటే ఎవరన్నా చెప్తున్నప్పుడు, మనమందరూ అలా చేస్తాం. ఎవరన్నా మనతో మాట్లాడుతున్నప్పుడు అతను ఆపేసిన తర్వాత అతనితో ఏం జవాబు చెప్పాలి అని అప్పటికే మొదలు పెడతాం ఆలోచన. అతను మాట్లాడుతూనే ఉంటాడు, లేదా ఆమె మాట్లాడుతూనే ఉంటుంది. ఆమె మాట్లాడడం అయిపోగానే నేనేం జవాబు చెప్పాలి అని ముందుగానే ఆలోచిస్తాం. ఈ ఆలోచనలో ఆమె చెప్పేది లేకపోతే అతను చెప్పేది కొంత మిస్ అయిపోతాం. అలాగా చెప్పే వాళ్ళకి ఏ జవాబు ఇవ్వాలో ఆలోచించకుండా వినడమే వినడం. ఏం జవాబు ఇవ్వాలో అసలు దాని గురించి ఆలోచించొద్దు. ఆమె ఏం చెప్తుంది, అతను ఏం చెప్తున్నాడు అని ఆ గమనం ఉంచి వినడం, అది చాలా ప్రాముఖ్యం. అప్పుడు మాత్రమే మనం సరిగ్గా వినగలం. గొప్ప ఆసక్తితో వినేవారికి చాలా స్వేచ్ఛగా చెప్పడానికి ఇష్టపడతాం కదా.